Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
మొత్తం సుఖాలు ఫలాలు ఎన్ని ఉన్నాయంటే అందులో ఒక మామిడి వృక్షానికి ఎన్ని ఫలాలు కాస్తాయో మొక్క పెట్టగానే అన్ని ఫలాలు మనం ధ్యానం ద్వారా అనుభవాలు అవుతాయి, దర్శనాలు అవుతాయి. చిన్న మొక్క మన లోపల బాబాగారి కృపతో ఆత్మ శక్తి ఎప్పుడైతే జాగృతి అవుతుందో అప్పుడు మనము ఆ ఆత్మ అనేది మంచి మార్గంలో సీదా పయనించడం వల్ల మన లోపల కుండలిని శక్తి జాగృతి అవుతుంది. ఆ జాగృతి కావడం వల్ల మన లోపల నాడి నాడిలో ఏదైనా చెడు రక్తం ఉన్నా కూడా అది బయటకు పంపించి నాడి శుద్ధి జరిగి రక్తము మంచి శుద్ధి అయ్యి అప్పుడు మన లోపల రోగాలు అనేటి వ్యాధులు దూరం అవుతాయి. ఎందుకు గురు కృప కలుగుతుంది, ఎందుకు కుండలిని శక్తి జాగృతి కావాలి అంటే ఆత్మశక్తి జాగృతి వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఏ చిన్న చిన్న వ్యాధులైనా సరే కానీ ఈ కుండలిని శక్తి గురుకృప కలిగిన వారికి కొన్ని రోజులు ధ్యాన సాధన అవలంబించినట్లయితే వారికి ఆ ధ్యానం ద్వారా ఆ వ్యాధులు బయటకు వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ ధ్యానానుభవాల ద్వారా అందరికీ మేము ఇక్కడ చెప్పగలుగుతున్నాము, మీరు ధ్యానం చేయండి అని బాబాగారు పదే పదే బాబాగారు చేశారు, మనకు చెప్తున్నారు. ఇది ఆది అనాది ఋషుల శంకరుడి మార్గం ధ్యానం. పూజ చేస్తే ఏమవుతుంది? పువ్వులు ఎక్కిస్తాము, దీపం ముట్టిస్తాము, అది ఒక మానసిక ఆనందం. కానీ మన లోపల ఉన్న ఆత్మజ్యోతిని ఎవరైతే ఆత్మను సాక్షాత్కారం చేసుకున్న వారు సంతు మహాత్ములు మాత్రమే మన లోపల మన జ్యోతిని, మన స్వస్వరూపాన్ని మనకు దర్శింపజేయగల యోగీశ్వరులు బాబాగారు. మన సద్గురువు ఇలాంటి దివ్యమైన బాబాగారు కృప అది దొరకడము మన అదృష్టము. బాబాగారు ఉన్నప్పుడు ఎవరెవరైతే ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నారో, బాబాగారి కృప ఎవరెవరికైతే ప్రసరించిందో వారు వారు ఈ జన్మలో అదృష్టవంతులమే అనుకోవాలి మనం. ఆ భాగ్యం ఎక్కడ దొరకదు. డబ్బు దొరకవచ్చు, ఏదైనా దొరకవచ్చు, అది అశాశ్వతమైనది. కానీ శాశ్వతమైన వస్తువు ఏదంటే ఆత్మజ్యోతి సద్గురువు. సద్గురువు దొరకడము జన్మ జన్మలకు కూడా, ఈ జన్మలో లభిస్తే మరు జన్మలో కూడా ఎప్పుడూ గురువు లభిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ జన్మలోనే మనకు బాబాగారి కృప దొరకడము మన అదృష్టం. అందుకనే దానికి ఒకటే సాధన, ధ్యానం. ధ్యానం చెయ్యండి. ధ్యానం బ్రహ్మముహూర్తంలో ధ్యానం చెయ్యండి. బ్రహ్మముహూర్తం అంటే 3 గంటల నుండి అలా మనం ఏ సమయంలో అయినా ఒక అర్ధగంట కానీ, 15 నిమిషాలు కానీ, గంట కానీ, మన మన టైమును బట్టి, మన ధ్యానాన్ని బట్టి, మన ప్రశాంతతను బట్టి మనము ధ్యానంలో కూర్చోగలగాలి. ఆ ధ్యానానికి స్నానం చేయని అవసరం లేదు. ఏ ప్రశాంతంగా ఏకాంత స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆ గురువు మీద యొక్క మన ధ్యాస పెట్టి అప్పుడు మనము ధ్యానంలో కూర్చున్నచో ఉండాలి. దాన్ని చింతనం, మననం. బాబాగారు ఏం చెప్పారు, ఏ వాక్యం చెప్పారు, ఎందుకోసం చెప్పారు, ఆ వచనాలను స్మరిస్తూ జపిస్తూ ఉండాలి. ఇదే బాబాగారు చెప్పింది. ఆ జపించడం వల్ల ఇతర వ్యాపకాలు మన మనసులోకి రాకుండా బాబాగారి యొక్క కృప బాబాగారు చక్కగా మనకు ధ్యాన సాధన చూపించారు. అందుకనే బ్రహ్మముహూర్తంలో ప్రతి ఒక్కరూ కూర్చోండి, పిల్లల్ని కూడా కూర్చోబెట్టండి, మందిరికి రప్పించండి, మందిరికి వచ్చి కూర్చోండి. టైం ఉన్నప్పుడు గురువారం మాత్రం ప్రతి గురువారం మనకు సాయంత్రము 5 లేక 6 గంటల నుండి సత్సంగం 1 గంట నడుస్తుంది. ఇప్పటి నుండి మీరు అందరూ పాల్గొని మన జీవితాలను సుఖము శాంతిమయం చేసుకుందామని నేను మీకు ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, పూజలు మన లోపల ఉన్న ఆత్మారాముడే. రాముడు ఎప్పుడో వెళ్ళిపోయిండు, మరి రాముడు ఉన్నాడా ఇప్పుడు? లేడు. కానీ ఆత్మారాముడు మాత్రం లోపల ఉన్నాడు. మనకు ఏ ఆత్మారాముడు అయితే మనల్ని నడిపిస్తున్నాడో ఆ ఆత్మారాముడు అందరి లోపల ఉన్నాడని బాబా గారు పెట్టిన తినడు. కానీ ఈ మన లోపల ఉన్న ఆత్మారాముడు మాత్రం నైవేద్యం తింటాడు, చూస్తాడు, పనులన్నీ చేస్తాడు, మాట్లాడతాడు, ఆశీర్వాదం ఇస్తాడు. అన్ని పనులు మనల్ని, మనం ఈ శరీరాన్ని మనల్ని నడిపిస్తున్నది ఆత్మారాముడే. రాముడు ఎవరో కాదు, ఆత్మారాముడే. అందరూ చెప్పింది ఒకటే, సబ్కా మాలిక్ ఏక్, అందరి దేవుడు ఒక్కడే. ఎవరు మరి? ప్రతి ప్రాణిలో నేను ఉన్నాను అంటాడు కృష్ణుడు. మరి ఎవరు వారు? నా ఆజ్ఞ లేని ఈ ఆకు కూడా కదలదు. అంటే పంచమహాభూతాలు. ఏవి? భూమి. భూమికి భూమి అంటుందా, మాట్లాడుతుందా? కానీ మనకు తల్లి వలె నీడనిస్తుంది, తన ఒడిలో దాచుకుంటుంది. అందుకనే దాన్ని భూమాత అన్నారు, భూదేవి అన్నారు. దేవతతో పోల్చారు ఈ పంచమహాభూతాలను. అంటుందా, నీకు నేను గాలినిస్తున్నా, నాకు డబ్బులు ఇయ్యు, నేను ఇంత చేస్తున్నాను, అది ఎప్పుడైనా అంటదా? ఎప్పుడు అన్నది. నిశ్శబ్దంగా చెట్లతోటి గాలి మనకు ఆక్సిజన్ ప్రాణవాయువు అందిస్తుంది.
ఆకాశం అంటుందా నేను ఇంత వర్షాన్ని ఇస్తున్నా, మీకు ఇంత గొడుగులాగా ఉంటున్నా అని మాట్లాడుతుందా? మాట్లాడ. అందుకనే ఈ పంచమహాభూతాలు దేవుళ్ళై, పంచమహాభూతాలే దైవ స్వరూపాలు. అగ్ని అంటుందా నేను ఇంత మీకు వంట చేయడానికి ఇస్తున్నా అని? ఎప్పుడు అనది. నీళ్ళంటాయా? దాన్ని ఏమన్నా చేయి నువ్వు, నీళ్ళతోటి మనకు దాహం తీరుస్తుంది, అన్నిటికి ఉపయోగపడుతుంది వాటర్. ఇవిట్లకు లేని గర్వము, పొగరు, మరి మనిషి ఇన్ని ఉపయోగించుకున్న మనిషికి ఎందుకు వస్తుంది? ఈ పంచమహాభూతాలకు లేని అభిమానాలు. అందుకనే పంచమహాభూతాలే భగవంతుని స్వరూపము, ఈశ్వర స్వరూపం అన్నారు బాబా గారు. అందుకనే ప్రతి ఒక్కరూ మన లోపల భూమి, అగ్ని, అగ్ని కూడా కడుపు ఆకలి అయితే మంటలేస్తుంది అగ్ని రూపంలో. వాయువు మన శ్వాస నిశ్వాసలే వాయువు, గాలి, ఆకాశము, ఈ నుదురు, ఈ పంచతత్వాలతోటే మన శరీరము, ఈ ఆత్మ నిర్మించుకుందని బాబాగారు చెప్పారు. ఈ పంచతత్వాలు లేనిది ఈ శరీరము ఆత్మ నిర్మించుకోదు. అన్నీ నిర్మించుకొని లోపట నివాసమై ఆత్మ కూర్చున్నాడు దేవుడు. కానీ ఆ దేవుణ్ణి చూడాలి అంటే, ఆ దేవుడి ఆత్మ గురించి తెలుసుకోవాలంటే సంత్ మహాత్మా సద్గురు ఫులాజీ బాబా గారే మనకు ఆత్మ గురించి ఈ 40-50 సంవత్సరాల నుండి బోధిస్తూ వస్తున్నారు. ఆత్మ గురించి ఇంత వివరంగా ఎవరు చెప్పలే. ఆత్మ ఉన్నదని చెప్పారు, కానీ ఆత్మ గురించి వివరణ బోధన ఇంతగా ఎవరు వివరణ ఇవ్వలేదు. ఆత్మనే దేవుడు అని మీ అందరిలో ఉన్నది. నన్ను దేవుణ్ణి మీరు మొక్కుతున్నారు, కానీ మీరందరూ నాకు దేవుళ్ళే. మీ అందరి లోపల దేవుడు ఉన్నాడు, మీరేమీ తక్కువ కాదు, తక్కువ అనుకోకండి, మీరు ధ్యాన సాధన చేయండి, మీరు మేల్కోండి అని బాబాగారు మనకు పదే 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 ధ్యానం గురించే చెప్తున్నారు. ఇంత జ్ఞానం మనకు ఎవరింత ముందు ఎవరు బోధించలే. మందిరికి రండి, దర్శనాలు చేసుకోండి, మన కుంకుమ పూజలు చేయండి, ఈ పూజలు చేయండి, యజ్ఞాలు చేయండి అని చెప్పారే. కానీ మీ లోపల ఆత్మదేవుడు ఉన్నాడు, మీరు ధ్యానం చేయండి. మీ లోపలే సరస్వతి ఉన్నది, మీ లోపలే లక్ష్మి ఉన్నది, మీ లోపల పార్వతీ శక్తి ఉన్నది, మీ లోపల విష్ణు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, జగదంబ ఉంది, దుర్గా ఉంది.
का मार्ग, पिपीली का मार्ग बोले तो चींटी का मार्ग है। अब छत के ऊपर जाने का है चींटी को तो ये लकड़ी पकड़ के जाना लगता है। अब पक्षी का मार्ग है, पक्षी ये झाड़ के ऊपर ऊपर जल्दी जा जाता, वैसा ये मेरा मार्ग है, पक्षी का मार्ग है, यानी सहज मार्ग है। आप बोलता मैं सहज मार्ग है, मैं योग अभ्यास कुछ भी नहीं करा, लेकिन ये सोचने की बात है, बात कैसा कर रही है, तो इतना ज्ञान है।
ये पूरा एक ही है भगवान, अलग अलग जाति जाति का नहीं, धर्म धर्म का नहीं। अरे विष्णु, मैं किसको बोल रहा हूँ? कौन है? हम वैष्णव के भक्त है। विष्णु कहाँ गया? पैदा कहाँ हो गया, गया कहाँ? कोई बेटा हम एक नामी है, एक नामी जब पैदा कहाँ होगा, गया कहाँ? वो बोलो बोलो तो कोई नहीं बोल रहे। इससे तुकाराम महाराज म्हणा, आपण राहतो ज्या गावे त्याचे नावच नाही ठावे, काय गातो हे कळेना. आता देवदेव म्हणा लागलो. देवदेव अशी वस्तू नाही, निराकार परमेश्वराचा स्वरूप आकार याच्यामध्ये आवाज जो आहे महापंचभूताचा हा शक्ती आहे. परमेश्वर असा नाही, वस्तू नाही. छटाकाचा, पावाचा, कुंटाचा इथं आमची फसवणूक झाली, लक्षात ठेवा. हिंदू धर्मामध्ये या जागी धोका झाला, लक्षात ठेवा तुम्ही. तुका म्हणे कैसे आंधळे हे जन, गेले सोडून खऱ्या देवा. तुकाराम बाबा किती बोलायचा. ह्या ठिकाणी आपली फसवणूक झाली. साधू संतांचे पुण्यतिथी करा, त्याचे नाम घ्या, समाधी त्याचे दर्शन घ्या, पण त्या ठिकाणी बसू नका. सद्गुरु वाचून सापडे ना सोये, तुम्हाला समजत नाही, गॅरंटी देतो. भगवान तसा नाही. भगवान वैसा नहीं, निराकार है. देखो इंसान अपन पहचान सकते. अरे धर्म, भूत दया.